హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని కేకేయండి, అందరం కలిసి కూర్చుని, అందరూ కూర్చోండి, నేను ఆంజనేయ స్వామి కథ చెప్తాను. ఇలా ఈ రాహువు ఈ సూర్యుడిని మింగడానికని వెళ్ళాడు కదా. వెడితే ఆ ఈ ఆంజనేయ స్వామి ఈయన తరిమేశాడు. ఈ ఎప్పుడైతే అలా తరిమేశాడో ఈయన దేవేంద్రుడి దగ్గరికి వచ్చేసి చెప్పాడు, ఇలా జరిగింది, నేను సూర్యుడిని వేళ గ్రహణం కదా మింగుదామని వెళ్ళాను, కానీ అక్కడ ఓ చిన్న బాలుడు నన్ను తరిమేశాడు, నన్ను కూడా మింగబోయి నన్ను కూడా బాధ పెట్టబోయాడు, నేనెక్కడ నన్నెక్కడ చంపేస్తాడో అని నేను వచ్చేసాను అని చెప్పాడు. సరే అయితేను ఏం పర్వాలేదులే, నువ్వు ఐరావతాన్ని ఎక్కు, ఎక్కితే మనం అందరం కలిసి వెళ్ళి ఆ బాలుడు ఎవరో ఏమిటో చూద్దాము అని చెప్పి ఈ దేవేంద్రుడు వీళ్ళతోటి బయలుదేరాడు ఈ రాహువుతోటి. ఇలా ధైర్యవచనాలను పలికిన వాసవుడు అంటే దేవేంద్రుడు వెంట వచ్చాడు. వస్తుంటే సిద్ధులు సాధ్యులు సాహో నినాదాలు చేస్తున్నారు. సాహో సాహో అని చెప్పి వాళ్ళు నినాదాలు చేస్తున్నారట ఈ సిద్ధులు సాధ్యులును. దుర్వార పరాక్రమోపేతులైన గీర్వాణులు సర్వసమర్థులై తోడురాగా వాళ్ళందరూ ఈ దేవతలందరూ కూడా వీళ్ళకి తోడుగా వస్తున్నారు బయలుదేరి. భయవిహ్వలుడైన రాహు ధైర్యాన్ని వహించి కాలాంబుదఛాయ తన కరాళ దంశలతో దినరాజును పట్టబోయాడు. ఈయన ఏం చేశాడు, సూర్యుడి దాకా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇప్పుడు ఈయనకి ధైర్యం వచ్చింది, వీళ్ళందరూ కూడా ఉన్నారనే ధైర్యంతో ధైర్యంగా ఈ ఈ రాహువు సూర్యుడిని పట్టబోయాడు. తన పెద్ద పెద్ద కోరలున్న ఆ కోరలతోటి నోరు తెరిచి సూర్యుడిని పట్టబోయాడు. అలా రాహువు కోరల మధ్య చిక్కిన రవిబింబాన్ని చూసి మంచి పండని భ్రమించి కహాకహా రావ రావంతో దిక్కులల్లాడ నోరు తెరచి ఉగ్ర నరసింహుళ్లాగా వాయువేగంతో రాహువును రవిని కలిపి మింగబోయాడు మారా మారుతాత్మజుడైన ఆంజనేయుడు. అప్పుడు ఆంజనేయుడు ఏం చేశాడు, ఈ రాహువేమో సూర్యబింబాన్ని మింగబోయాడు. అది చూశాడు ఈ ఆంజనేయ స్వామి. ఈ బాలుడైన ఆంజనేయ స్వామి చూసి, ఓహో ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరిని కలిపి మింగేద్దామని చెప్పి రెండు పళ్ళు దొరుకుతున్నాయి నాకు అనుకున్నాడు. అనుకుని ఇద్దరిని కలిపి పెద్ద నోరు తెరిచి ఉగ్ర నరసింహస్వామిలా వీళ్ళ పడ్డాడు. ఈ రాహు వెళ్ళి సూర్యుడిని మింగుతూ ఉంటే వీళ్ళిద్దరినీ కలిపి తను మింగుదామని చెప్పి ఉగ్ర నరసింహుళ్లాగా వాయువేగంతో, గాలి ఎంత వేగంగా వీస్తుందో అంత వేగంగా వెళ్ళిపోయాట వాళ్ళ మీదకి, మింగబోయాడు వాళ్ళని ఇద్దరు నేను ఈ మా మారుతాత్మజుడైన ఆంజనేయుడు. ప్రమాదాన్ని పసిగట్టిన రాహువు ప్రాణభీతితో పలాయ పలాయితుడై ఇంద్రుని సన్నిధికి వచ్చి, ఈ అర్భకుడిదే నన్ను చంపబోతున్నాడు, నన్ను నిర్భీతుని నిర్భీకుని చెయ్యవలసింది అని ప్రార్థించాడు. ఇదిగో ఈ పిల్లాడే నన్ను ఇంత క్రితం కూడా చంపబోయాడు, వీడి వల్లే నేను భయపడుతున్నాను, అంచేత నాకు ఈ భయాన్ని పోగొట్టవయ్యా నువ్వు ఓ దేవేంద్ర అని చెప్పి ఆయన దగ్గరికి పరిగెత్తాడు ఈ రాహువు. అంత జంభారి ఈ పాటి దానికి వెరపేటికని స్వర్భానుని ఊరడించాడు. ఈ ఓ ఈ చిన్న బాలుడి కోసం నువ్వు భయపడుతున్నావా, నువ్వు భయపడకు అని చెప్పి ఆ రాహువుని ఊరడించాడు భయపడకని. దంబోళి జళి జళిపించి ఈ వజ్రాయుధంతో వాణ్ణి తుత్తునియలు చేస్తాను చూడమని దుర్వార గర్వాటోపంతో కుంభస్థలంపై ఒక్క పోటు పొడిచి ఐరావతాన్ని బాలునిపైకి దూకించాడు. ఆవిడ ఏం చేశాడు, ఈ దేవేంద్రుడు ఆ తన వజ్రాయుధాన్ని ఒకసారి జలిపించాడు, చేత్తోడు ఊపాడు. ఊపి నేను ఈ పిల్లాన్ని తుత్తునియలు చేసేస్తాను, ముక్క ముక్కలుగా చేసేస్తాను చూడమన్నాడు. చూడు నా నేను ఆయన చాలా గర్వంతో మాట్లాడుతున్నాడు అనమాట దేవేంద్రుడు. ఎక్కువ గర్వంతో ఆ ఏనుగు కుంభస్థలం మీద, ఏనుగు మీద కూర్చున్నారు కదా వీళ్ళు ఇద్దరును, ఆ ఏనుగు కుంభస్థలం మీద ఒక పోటు పొడిచాడు. ఈ ఆయన దగ్గరున్న ఆ అదొక ఆయుధం ఉంటుంది, దాంతో పొడిస్తే ఆ దాని కోపం వచ్చి అది ఎలా ఇంకా చురుగ్గా పెడుతుంది అన్నమాట. అలా పొడిచేసరికి ఆ పోటుకి పాపం ఈ ఐరావతం ఏం చేసింది, బాలుడి మీదకి దూకింది. బాలుడి మీదకి దూకించాడు ఈయన దేవేంద్రుడు. దూ దూకించేసరికి సంభృత మద విభ్రమంతో ఒప్పారుతూ ఉన్న దంతావళం అంకు అంకుశాఘాతానికి రెచ్చిపోయి కొండలా ముందుకు దూకింది. ఈ ఐరావతం ఏం చేసింది, ఈ అంకుశంతో తల మీద పొడిచాడు కదా, అందుకోసమని ఆ దెబ్బకి ఆ నొప్పికి ముందుకు దూకింది. ఓ కొండలాగా, ఓ కొండ ఎలా దూకుతుందో అలా దూకిందిట ఈ చిన్న బాలుడి మీద. విష్ణు పథం నుండి శివ శివ జటాజూటం మీదకి దూకుతున్న గంగలా ఘేంకరిస్తూ వస్తున్న ఐరావతాన్ని చూశాడు బాలుడు. ఈ పిల్లవాడు చూశాడు, ఈ ఐరావతం శివ శివుడి జటాజూటంలో ఉన్న గంగ నేల మీదకి ఎలా దూకుతుందో అలా దూకుతోంది ఈ ఏనుగు నా మీదకని చెప్పి చూశాడు ఈ పిల్లవాడు.
తన మనసులో ఇలా అనుకున్నాడు. ఈ పిల్లవాడు తన మనసులో ఇలా ఆలోచించుకున్నాడు, ధవళ దీప్తులతో దీపిస్తూ ఉన్నది ఈ పండు, ఈ ఈ పండు ఇంకోటిలాగుంది, ఇవన్నీ పండులనే అనుకుంటున్నాడు. సూర్యుడు ఓ పండు, ఈ రాహు ఓ పండు, ఈ ధవళ తెల్లగా ఉన్న ఈ ఐరావతం ఒక పండు, ఇది కూడా ఒక పండే, తెల్లగా ఉంది, తెల్లగా మెరిసిపోతూ ఉంది అనుకున్నాడు. దీనిని తిని నా ఆకలి బాధను తీర్చుకుంటాను, దీన్ని తినేశానంటే నాకు ఆకలి బాధ తీరిపోతుంది అనుకున్నాడు. అది కొండ అంత ఉందని చెప్పాడు కదా, ఇంత చాలా పెద్దదిగా ఉంది, దీన్ని తినేస్తే ఈ పండుని నా ఆకలి బాధ తీరుతుంది అనుకున్నాడు అని సంకల్పించి ప్రళయ జంఝామారుతంలా విక్రమించి పట్టుకోబోయేసరికి భీతితో ఐరావతం గర్వముడిగి శరత్కాల మేఘంలా పరుగులు తీసింది. ఈ పిల్లవాడు ఎప్పుడైతే అలాగా ఈ ప్రళయంలో ఎలా గాలి ప్రళయం వచ్చినప్పుడు ఎలా గాలి ఎంత భయంకరంగా వీస్తుందో అంత భయంకరంగా విక్రమించి పట్టుకోబోయాట ఈ చిన్నపిల్లాడు ఆ ఐరావతాన్ని. పట్టుకోపోతే దానికి గర్వం అంతా పోయింది. దాని గర్వం అంతా వదిలిపోయి శరత్కాల మేఘం ఎలా పరుగులు తీసి వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోయింది, అలా పరుగులు తీసి వెళ్ళిపోయింది ఈ ఐరావతం. అప్పుడు జంభారి సామీర్ ఆటోపానాన్ని సహింపలేక సంభృత రోష కషాయితాక్షుడై హుంకార సంరంభంతో శతకోటి సంపాలత కాంతులు వ్యోమమండలమంతా వ్యాపింపగా అద్రిభేదన సమ సమర్థమైన దంభోళిని ఎత్తి అంజనాసుతిని కుండల జుతులతో మెరిసిపోయే చిగురుటాకు వంటి నునులేత చెక్కిలిపై తన బాహుబలం అంతా ప్రయోగించి భీకరంగా దెబ్బకొట్టాడు. ఇలా అప్పుడు ఈ దేవేంద్రుడు ఏం చేశాడు, ఈ ఈ పిల్లవాడు చూపించే ఈ పరాక్రమానికి సహించలేకపోయాడు. సహించలేక రోషం వచ్చింది ఆయనకి. రోషం వచ్చి కోపం వచ్చేసింది బాగాను. కోపం వచ్చేసి హోంకార సంభరం సంరంభంతో హోంకరించాడు. హోంకరించి శతకోటి సంపాలత కాంకుతులు వ్యోమమండలం అంతా ఈ వంద అంచులతోటి ఈ ఇది తన చేతిలో ఉన్న వజ్రాయుధం ఆకాశం అంతా కూడా మెరిసిపోయేటట్లుగా కాంతులు ఈనుతోంది. ఆ దాన్ని అద్రిభేదన సమర్థమైన దంభోళిని ఎత్తి అంజనాసుతిని, ఈ అంజనా కొడుకు కదా ఈయన ఆంజనేయ స్వామి, ఈయన మీదకి కుండల జుతులతో మెరిసిపోయే ఈ చెవులకి కుండలాలు ఎట్టుకున్నాడు ఈయన ఆంజనేయ స్వామి. ఆ కుండలాల మెరుపుతోటి ఆయన బుగ్గలు కూడా మెరిసిపోతున్నాయట. ఆ చిగురుటాకుల్లా ఉన్నాయట ఆ బుగ్గలు. అలాంటి నునులేత చెక్కిలిపై పాపం ఇంకా చిన్న చిన్నపిల్లాడు కదా, అంచేత బుగ్గలు కూడా చాలా లేతగా ఉన్నాయి. తన బాహుబలం అంతా ప్రయోగించాడు. తన బా చేతుల్లో ఉన్న బలాంత బలాన్ బలాన్నంతని ఉపయోగించి భీకరంగా దెబ్బ కొట్టాడు. భీకరంగా అంటే గట్టిగా దెబ్బ కొట్టాడు ఆ పిల్లవాడిని ఆ దాంతో, ఆ వజ్రాయుధంతో. అప్రతీప ప్రతాపంతో అఖండ అఖండల మండలేశ్వరుడు క్రకచ దంశాకరాళమైన నూరంచుల కత్తితో కొట్టిన దెబ్బకి అసలే ఆకలితో అడ అలమటిస్తున్న బాలుడు ఉదయాద్రి మీద వివసుడై మూర్చిపోయాడు. ఈ ఈయన ఈ చిన్నపిల్లాడు పాపం వీడిని దెబ్బ కొట్టాడు కదా ఆయన వజ్రాయుధంతో. ఆ దెబ్బకి, ఆ నూరంచుల కత్తి దెబ్బకి పాపం బాగా దెబ్బతిని అసలే ఆకలితోటి ఉన్నాడు. చాలా ఆకలిగా ఉన్నాడంటే నీరసంగా కూడా ఉంటుంది ఆకలి ఉంటేను. ఈ ఉదయాద్రి మీద వివసుడై పడిపోయాడు, వదిలి తెలియకుండా పడిపోయాడు. తన ముద్దుల పట్టి దుర్దశ చూసి చిత్రా చింతాక్రాంతు క్రాంత స్వాంతుడైన సమీరుడు బాహ్యాభ్యంతర సంచారం మాని క్రోధంతో స్తబ్దుడయ్యాడు. అప్పుడు ఈ వాయుదేవుడు వెనకాలే వస్తున్నాడు. ఈయనకి ఎక్కడ ఎక్కడ ఆయన అలసిపోతాడో, చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పి ఆయనకి చల్లగా గాలి వీస్తూ వెనకాలే వస్తున్నాడు ఈ ఈ వాయుదేవుడు. ఆ వాయుదేవుడు చూశాడు ఇదంతాను. ఈ పిల్లవాడు ఇలా కింద పడిపోవడం అది చూసి ఆయనకు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆయన ఇంకా అసలు స్తంభించిపోయాట. ఎక్కడా అసలు గాలి అనేది లేకుండా బిగుసుకుపోయాడు. దేవి, జగదాశ్చర్యకరము పరమ పావనము అయిన ఆంజనేయుని వృత్తాంతాన్ని సవిస్తరంగా చెబుతున్నాను విను. నేను ఈ ఆంజనేయుని యొక్క వృత్తాంతాన్ని అంతా నీకు చెప్తున్నాను సీత, విను అని చెప్తున్నాడు రామచంద్రమూర్తి. ఫలాలను తెచ్చే నిమిత్తమై వనానికి వెళ్ళిన అంజన తిరిగి వచ్చి పానుపు మీద బాలుడు లేకపోయేసరికి ధైర్యాన్ని కోల్పోయి నేల కూలి నిట్టూర్పులు విడుస్తూ ఇలా శోకించింది. ఈ ఈ తల్లి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చి ఆ ఈ పిల్లవాడు ఏమైపోయాడు, పాన్పు మీద లేడేమిటి, పడుకోబెట్టి వెళ్ళాను కదా ఇక్కడ అని చెప్పి అంజన పాన్పు అంతా వెతుక్కుంది. అక్కడ ఏం లేడు. ఆ గదిలో కూడా వెతుక్కుంది, అక్కడ లేడు. లేక ఇంకా చిన్నపిల్లాడు కదా, ఈ చిన్నపిల్లాడు మూలాన్ని ఏమైపోయాడా అని పాపం నేలని కూలిపోయింది, నేల మీద కూలిపోయింది, నిట్టూరుస్తోంది, నిట్టూర్పులు విడుస్తూ ఇలా ఏడుస్తోంది, ఏమయ్యావు నాయనా అని చెప్పి. ధైర్యం పోయింది ఆవిడికి. ధైర్యాన్ని కోల్పోయి నేల మీద కూలిపోయి నిట్టూర్పులు విడుస్తూ ఇలా శోకిస్తోంది.
హా కుమార, కులభూషణ, వం వంశోద్ధారక, నీ ఆకలి చిచ్చుని చల్లార్చడం కోసం ఫలాలకై వనానికి వెళ్ళాను. వచ్చేసరికి ఇంతలోనే ఎక్కడికి వెళ్ళావు తండ్రి? వనంలోని క్రూర మృగాలు వాటి ఆకలి చిచ్చు చల్లార్చుకోవడానికి నిన్నెక్కడికైనా తీసుకుపోయాయా ఏమిటి? ఇట్టేనా వాంఛితాన్ని నెరవేర్చి అట్టే ఎడబాటు కల్పించిన ఆ దైవాన్ని ఏమనాలి? నా తప ఫలమా? నా తపస్సంతా వ్యర్థమైపోయినట్లేనా? అమ్మ మంచి మంచి ఫలాలను తెస్తుందని ఎంత ఆశతో ఎదురు చూసావో కదా తండ్రి. ఇవిగో పండ్లు, ఎవరు తింటారు తండ్రి? ఇవన్నీ ఆటలకై ఎక్కడికైనా ఇవన్నీ ఎవరు తింటారు? ఆటలకై ఎక్కడికైనా వెళ్ళిపోయావా? లేదా ఏ నే రావడం ఆలస్యమైందని అలిగి వెళ్ళావా? ఆ ఏ క్రూర మృగాలు నిన్ను కరకరా కొరుక్కు తింటున్నాయో అని ఆ ఊహే గుండెకి రంపకోతలా ఉంది. ఆ నా నోములు, నా తపస్సు అంతా వ్యర్థమైపోయింది. నాకన్నా నువ్వు లేకుండా నేను ఎట్లు బ్రతికేదిరా అని చెప్పి ఈ అంజనాదేవి చాలా బాధపడుతోంది. ఈ విధంగా సుందరుడు సుకుమారుడు అయిన కుమారుని కొరకు పలవరిస్తున్న భార్యను చూసి త్రిత త్రికాలజ్ఞాని అయిన కేసరి ఓదారుస్తూ ఇలా అన్నాడు. దేవి అంజన, శోకించకు. పరమేశ్వరుని వరప్రభావంతో జన్మించిన మన కుమారునికి వచ్చిన ముప్పేమీ లేదు. నువ్వు ఏం శోకించి బాధపడకమ్మా. మనకి వరప్రసాదంతో పుట్టాడు ఈ బాలుడు, అంచేత ఆయనకు వచ్చిన ముప్పేమీ లేదు. జరిగింది చెబుతాను విను. నీకు ఏం జరిగిందో అంతా చెప్తాను, జాగ్రత్తగా విను. బాలభానుణ్ణి చూసి పండని భ్రమించి గగనానికి ఎగిరాడు మన బాలుడు. బాలభానుడు ఆ ఉదయిస్తూ ఉంటే ఆయన్ని పండని భ్రమించాడు ఈ పిల్లవాడు, మన పిల్లాడు భ్రమించి ఆకాశానికి ఎగిరాడు. ఈరోజు పర్వదినమైన కారణంగా సూర్యుణ్ణి మింగుదామని పొంచి ఉన్నాడు రాహువు. అప్పటికే ఈ ఉదయిస్తున్న సూర్యుణ్ణి మింగడం కోసానని ఈరోజు గ్రహణం రోజు అవడంతో, సూర్యగ్రహణం అవడంతో సూర్యుణ్ణి మింగడానికి పొంచి ఉన్నాడు రాహు. వచ్చి అక్కడే ఉన్నాడు. పిల్లవాడి కంటికి నేరేడు పండులా కనిపించాడు. అది ఆ రాహువు నల్లగా ఉండడంతో అది ఏదో నేరేడు పండు అనుకున్నాడు. ఆ భ్రమతో రాహువును గుటుక్కున నోట్లో వేసుకోబోయాడు. ఇది ఈ పండు తినేద్దాం అనుకున్నాడు. ఆ అది నేరేడు పండు అనుకున్నాడు. గుటుక్కుని నోట్లో వేసుకుందాం అనుకున్నాడు. ప్రాణభయంతో పరిగెత్తి ఇంద్రుని దగ్గరికి మొరపెట్టుకున్నాడు. వెళ్ళిపోయి మొరపెట్టుకున్నాడు రాహు. ఈ రాహు ప్రాణభయంతో పరిగెత్తుకుని దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవేంద్రుడికి మొరపెట్టుకున్నాడు. దేవేంద్రుడు ఆగ్రహంతో మన పిల్లవాడి క్రింది దౌడ మీద వజ్రాయుధంతో భేదించాడు. ఈ దేవేంద్రుడు కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయనేమోను వజ్రాయుధం తీసుకుని మన పిల్లవాడి కింద దవడ మీద కొట్టాడు.
ఆ వజ్రాయుధంతో కొట్టాడు. ఆ ప్రస్తుతం ఉదయాద్రి మీద స్పృహ లేక పడి ఉన్నాడు బాలుడు. అంచేత ఇప్పుడు ప్రస్తుతం ఉదయాద్రి మీద ఆ దెబ్బకి పాపం మూర్చిపోయి పడుకుని ఉన్నాడు అక్కడ ఉదయాద్రి మీద. వరపుత్రుడైన ఆంజనేయుణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్న వాయువు శోకంతో స్తంభించాడు. ఈ వాయువు ఆయన వ వరపుత్రుడైన ఆంజనేయుణ్ణి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. కాపాడుతూ ఆ వాయువు కూడా శోకం శోకిస్తున్నాడు బాగాను. ఆ ఆ బాధతోటి స్తంభించిపోయాడు, కదలకుండా ఉండిపోయాడు. అలాగా శీఘ్రంగా సకల మహిమలు నీ కుమారుడికి సంప్రాప్తిస్తాయి. ఈ పిల్లవాడికి ఎన్నో మహిమలు వస్తాయి, నువ్వు కంగారు పడకు, శోకాన్ని విడిచిపెట్టు, మనకు శుభం కలుగుతుంది, మనకి శుభమే కలుగుతుంది, నువ్వేం శోకించకు, బాధపడకు అని చెప్పాడు ఈ ఈవిడ భర్త కేసరి. కేసరి పలుకులు అంజనకు దాహంతో అలమటించిపోతూ ఉన్న చాతక నోటపడ్డ వాన చినుకుల్లా తోచి భ్యా ఖేదమోదాలు రెండు ఏకకాలమందు సంప్రాప్తించగా కొంతసేపటికి ఊరడిల్లింది. ఈవిడికి ఈ భర్త చెప్పిన మాటలు వినేసరికి ఆనందం కలిగింది. ఓహో, పిల్లవాడు ఎక్కడో పలానా చోట ఉన్నాడు, వాడికి ఎన్నో శుభాలు కలుగుతాయి అని కేసరి ఎప్పుడైతే చెప్పాడో ఈ ఈవిడికి ఆనందం కలిగింది. అయ్యో పిల్లాడికి దెబ్బ తగిలి అక్కడ పడిపోయి ఉన్నాడా అని బాధ కలిగింది. ఈ ఖే ఈ సుఖము దుఃఖము రెండు ఒకేసారి రా వచ్చేసరికి ఆవిడ కొంతసేపటి దాకా అసలు ఎటు తట్టుకోలేకపోయింది. తర్వాత ఊరడిల్లింది. దేవి సీత, ఇక అక్కడ దేవలోకంలో జరిగిన వృత్తాంతాన్ని చెబుతాను విను. మళ్ళీ సీతతోటి చెప్తున్నాడు ఈ రామచంద్రుడు. అక్కడ దేవలోకంలో ఒక వృత్తాంతం జరిగింది, దాన్ని చెప్తాను విను. పుత్ర వ్యామోహంతో వాయువు సంచారం మాని స్తబ్దుడై పడి ఉంటే ఉండేసరికి దేవలోకంలోని సకల ప్రాణులు నిస్త్రాణువులయ్యారు. ఈ దేవలోకంలో ఉన్నాడు కదా ఈయన వాయుదేవుడు, అక్కడ కదా స్తంభించిపోయాడు. అంచేత ఆ దేవలోకంలో ఉన్న వాళ్ళందరికీ ఊపిరి ఆడడం మానేసింది. వాళ్ళందరూ ఎప్పుడైతే ఈ వాయువు స్తంభించిపోయిందో అక్కడున్న ప్రాణులన్నీ కూడా నిస్త్రాణువులైపోయారు. వాళ్ళకి అసలు ప్రాణం ఉందా పోయిందా అన్నట్టుగా అయిపోయారు. ఈ గ్రే గేర్వాణులంతా విధాతను సమీపించి భక్తితో మొక్కి ఈ ఆర్తిని హరించి సకల ప్రాణికోటికి శుభాన్ని సంకల్పించమని ప్రార్థించారు. ఈ వీళ్ళందరూ కలిసి, ఈ దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి బ్రహ్మదేవ, మాకు ఈ ఈ ఆర్తిని అంటే మాకు ఇప్పుడు వచ్చిన కష్టాన్ని నువ్వు తప్పించి మాకు మాకు సకల ప్రాణులకి కూడా శుభాన్ని కల్పించవయ్యా అని చెప్పి అడిగారు. జరిగింది తెలుసుకొని తాను కల్పించుకొనకపోతే కార్యం చక్కబడదని నిశ్చయించుకొని తే తెలిరెక్కల పక్కి తేరునెక్కి పలుకుల తల్లితో కలిసి కుందనపు బొజ్జయ్య గారు జంధ్యం సవరించుకొని గాడ్పు దరికేగి నేర్పుతో ఇలా అన్నారు. ఈయన కూడా ఆయన వాహనం ఎక్కి ఆయన భార్యతోటి సరస్వతీదేవితోటి కలిసి చక్కగా ఆ ఆయన బయలుదేరాడు అనమాట. బయలుదేరుతూ ఇలా అంటున్నాడు, ఆ నేర్పుతోటి ఇలా చెప్తున్నాడు. ఓ సకలాత్మక సకల జగత్ప్రాణుడవు, సకల జగజ్జన విరాహ సంధాతవు, సకలాత్మ సంచారివి, నీకు ఇంత కినుక తగునా? విధాత పలికిన ఈ మాటలు విని పెద్దయ్య గారి పలుకులకు ఎదురాడలేక హద్దుమీరి ఎదురాడిన మర్యాదాతిక్రమణం అవుతుందనే ప్రే శృతి కట్టడిని పాలించి ఇంద్రుని వజ్రాయుధం దెబ్బకు మూర్ఛిల్లిన తన లేలేత పట్టిని రెండు చేతులా మోసి తెచ్చి విధాత పాదాంభోజయుగ్మం ముందుంచి నమస్కారం చేసి మౌనంగా నిల్చున్నాడు వాయువు. అప్పుడు ఏం చేశాడు, ఈ ఈయన వచ్చాడు, బ్రహ్మగారు వచ్చి, ఓ వాయుదేవా, నువ్వు ఇలాగా బిగుసుకుపోతే ఏం బాగుందయ్యా, నువ్వు సకలాత్మలకి ఇక్కడ ఉన్న ఆత్మలన్నింటికీ కూడా నువ్వే ప్రాణదేవుడివి, నువ్వు లేకపోతే అందరూ చచ్చిపోతారు, నువ్వు అందరికీ నువ్వే ప్రాణం, నువ్వు ఊపిరి ఆడాలి, నువ్వు ఆడకుండా అలా బిగుసుకుపోతే ఎలాగా, ఇది మర్యాదని అతిక్రమించినట్లుగా ఉంది, అంచేత నువ్వు ఇలాగ కోపగించుకోకూడదు అని చెప్పి ఈయన ఈ బ్రహ్మగారు వాయుదేవుడికి మర్యాదగా ఆయన్ని కొంచెం కేకలెట్టినట్టుగా పెట్టాడు. అప్పుడు ఈయన కూడా ఈ వాయుదేవుడు సరే పెద్దవాడు కదా ఆయన, ఈ బ్రహ్మదేవుడు అందరికంటే పెద్ద కనుక ఆయనకి ఎదురాడితే బాగుండదని చెప్పి ఆయన ఆయన ఇక్కడ మూర్ఛిల్లి పడిపోయిన తన కొడుకుని రెండు చేతులతోటి ఎత్తుకుని తీసుకొచ్చి ఈ బ్రహ్మగారి పాదాల దగ్గర పడుకోబెట్టి ఆ నమస్కారం చేసి మౌనంగా నిల్చున్నాడు వాయుదేవుడు. మౌనంగా ఆ పిల్లవాడిని అక్కడ పడుకోబెట్టాడు ఆయన పాదాల దగ్గర, మౌనంగా నిలబడ్డాడు. ఇంద్రుడు చేసిన ఈ తొందరపాటు పనికి తాత మీ సమాధానం ఏమిటి అన్నట్లుగా ఉంది ఆ మౌనం. ఓ తాతగారు, ఇదిగో ఇంద్రుడు ఇలా చేశాడు, నా కొడుకుని ఈ వజ్రాయుధంతో కొట్టాడు, దీనికి ఏమిటి సమాధానం చెప్పండి అన్నట్లుగా ఉందిట. ఈయన మౌనంగా ఆ పిల్లాన్ని తీసుకొచ్చి అలా పాదాల దగ్గర బ్రహ్మదేవి పాదాల దగ్గర పడుకోబెడతాను. ఆ దృశ్యాన్ని చూసిన వారందరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ చంటి పిల్లాన్ని కదా మరి కొట్టాడు ఆయన దేవేంద్రుడు, అంచేత ఆ దృశ్యం చూసిన వాళ్ళందరి కళ్ళు చెమ్మగిల్లాయటంటే అందరికీ కూడా బాధ అనిపించింది, ఈ చంటి పిల్లాన్ని ఇలా వజ్రాయుధంతో కొట్టాడు అని చూసేసరికి. బాలుని చూసిన బ్రహ్మ వేదమంత్రాలతో స్వస్తి చెప్పి వాయువును చూచి, ఓ పవన, ఈ బాలుడు ఆర్య సంస్థవనీయ శౌర్యుడు, లోకహితాత్ముడు అని ప్రశంసించి బాలుని మేను తన సుకుమార హస్తపద్మాలతో స్పృశించాడు. ఈ బ్రహ్మగారు ఏం చేశాడు? బా వేదమంత్రాలు చదివాడు. చదివి స్వస్తి చెప్పాడు. అంటే స్వస్తి వచనాలు ఎప్పుడైతే చెప్పారో అంటే శుభం కలగాలని ఆయన చెప్పేసరికి ఈ వాయువును చూసి, ఓ పవన, ఈ బాలుడు ఆర్య సంస్థవనీయ శౌర్యుడు, ఈయన చాలా గొప్ప వీరుడయ్యా, ఈ పిల్లవాడు లోకహితాత్ముడు, ఈ లోకాలన్నింటికీ కూడా హితవు చే మంచి పని చేసేవాడు, లోకాలన్నింటినీ రక్షించేవాడు ఈయన అని ప్రశంసించాడు. బాలుని మేను తన సుకుమార హస్తంతో ఆ స్పృశించాడు, తాకాడనమాట ఈ బ్రహ్మగారు. తాకేసరికి జానకి, విధాత హస్తస్పర్శ సామాన్యమా? ఆయనే కదా మరి అందరినీ పుట్టించేవాడు. అంచేత ఆయన హస్తం తగిలితే, ఆయన చెయ్యి తగిలితే అది సామాన్యమైన చెయ్యా అని అడుగుతున్నాడు రామచంద్రమూర్తి జానకితో మాట్లాడుతున్నాడు. పూర్ణిమాచంద్రుని కరస్పర్శకు వాడి పైరు వర్ధిల్లినట్లు విరించి హస్తస్పర్శకు దేహదాహం నశించి ఆ బాలుడు చల్లాడటం చర్లాడటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఈ బ్రహ్మదేవుడు తన చేతితోటి ఆ పిల్లవాడిని స్పృశించాడో, తాకాడో, ఆ ఈ పిల్లవాడి శరీరం చక్కగా నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. ఆ కదలడం ప్రారంభించేసరికి అప్పుడే శైశవ క్రీడా పారవస్యంలో చర్లాడుతున్న బాలుని చూసి, నాయన తరుణార్క కబళోద్ధతిని చూపిన విక్రమకుమార గిరిసు శుంభ ధైర్య ఇలా చెంతకు రాబోయి అని దగ్గరకు తీసుకొని బాలుని చెక్కిళ్లను నిమిరి మోము మోమును చేర్చి ముద్దాడాడు ముద్దాడాడు. అప్పుడు బ్రహ్మగారు ఏం చేశాడు? ఈ పిల్లవాడు అప్పుడే ఇంకా బోర్లా పడి చక్కగా పాకుతూ ఉన్నట్లుగా అలాగా ఆ లేస్తూ ఉంటే చూశాడు. చూసి ఆ ఇలా రా నాయనా, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పి, నువ్వు సూర్యుణ్ణే మింగడానికి వెళ్ళిపోయావు కబళంలాగా, ఓ ముద్దల అన్నం ముద్దలాగా మింగడానికి వెళ్ళిపోయావు, అంత గొప్ప వీరుడివి నాయన, విక్రమ పరాక్రమం చూపించిన కుమార, నువ్వు ఇలా నా దగ్గరికి రా అని చెప్పి దగ్గరికి పిలిచాడు. ఆ పిల్లాడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి దగ్గర బాగా తన దగ్గరికి అంటా తీసుకుని ఆ చెక్కిళ్ళని నిమిరాడు, బుగ్గల్ని నిమిరాడు. నిమిరి తన మోము తన మొహానికి దగ్గరగా ఆ పిల్లవాడి మొహం పెట్టుకుని ముద్దాడాడు. ముద్దాడి ఆదిజుడు ఇలా ముద్దు చేశాడు ఆ బ్రహ్మగారు. ఆ దృశ్యాన్ని చూసిన వాయువు సంతోషించి భాషావధూషి పెనిమిటి పాదాలకు నమస్కరించి ఎప్పటిలా సంచరించాడు. అప్పుడు ఈ ఆ వాయుదేవుడికి ఆనందం కలిగింది. అలాగా ఎప్పుడైతే ఈ బ్రహ్మగారు ఆయన ఒళ్ళు నిమిరి, బుగ్గలు నిమిరి, దగ్గరికి తీసుకుని ముద్దాడి ఎప్పుడైతే ఇవన్నీ చేశాడో అప్పుడు ఈ వాయుదేవుడు చాలా సంతోషించాడు. సంతోషించి ఆయన పాదాలకు నమస్కరించి ఎప్పటిలా సంచరించాడు. ఎప్పుడు ఎలా వేస్తాడో గాలి అలా వేయడం ప్రారంభించాడు. వాయు సంచారంతో సకల లోకాల ప్రాణులు తిరిగి సత్వాన్ని సంతరించుకున్నాయి. ఎప్పుడైతే మళ్ళీ వాయువు వేచడం ప్రారంభించిందో లోకాల్లో అందరూ పడిపోయి ఉన్నారు, ఎక్కడ వాయువు లేక, గాలి లేక. అప్పుడు ఎప్పుడైతే ఈ వాయువు అలా కదలడం ప్రారంభించి కదిలి మళ్ళీ సంచరించుతోందో అప్పుడు ఈ ప్రాణులన్నీ సకల లోకాల్లో ప్రాణులు మళ్ళీ కదలడం ప్రారంభించాయట. అప్పుడు కమలభవుడు అక్కడ ఉన్న సమస్త దేవతాకోటిని ఉద్దేశించి ఇలా అన్నాడు. అప్పుడు ఈయన ఏం చేశాడు, ఈ బ్రహ్మగారు అక్కడ ఉన్న సమస్త దేవకోటి నేను అక్కడ బో అందరూ దేవతలు అందరూ అక్కడే ఉన్నారు. ఆ దేవతలను అందరినీ ఉద్దేశించి ఇలా చెప్తున్నట్ట. తర్వాత కదా తర్వాత చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.